Hey guys, welcome back to my channel. హోటల్ స్టైల్ ఆలూ కుర్మా రెగ్యులర్గా ఇంట్లో వాడే ఇంగ్రీడియంట్స్తోనే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మా ఇంట్లో ఎప్పుడు పూరి చేసినా బేసన్ పౌడర్తో చేసే కర్రీని చేస్తాము. కాకపోతే ఎప్పుడు అదే కర్రీ ఎందుకు అనేసి ఇప్పుడు ఇలా ఆలూ కుర్మా చేస్తున్నాను. కర్రీ అయితే చాలా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో వచ్చింది, ఎక్కువ మసాలాలు లేకుండా. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు వీడియో కొద్దిగైనా యూజ్ అయిందనిపిస్తే లైక్ చేయండి. నేను ఇక్కడ 3 ఆనియన్స్ అలాగే 2 టొమాటోస్ తీసుకున్నాను. ఈ రెండింటిని సన్నగా కట్ చేసి పెట్టుకొని నేను ఇక్కడ కర్రీ చేయడానికి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. తర్వాత జీలకర్ర ఆవాలు వేసాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఈ రెండింటిని మగ్గించుకోవాలి. వీటితో పాటు క్యారెట్ కూడా వేసి మగ్గించుకోవాలి. ఇవి త్వరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను నేను ఇక్కడ. తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి మగ్గిపోయిన తర్వాత టొమాటోస్ వేసి కూడా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసి కొద్దిసేపు అలానే మగ్గనివ్వాలి. ఇలా మగ్గిపోయిన వెజ్జీస్ని గరిటతో అదుముకోవాలి, మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఈ వెజ్జీసే వాడాలని లేదు, మీ దగ్గర ఉంటే ఏవైనా వేసుకోవచ్చు, ఇష్టం వచ్చిన వెజ్జీస్ వేసుకోవచ్చు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆలు వేస్తున్నాను. సేమ్ ఆలు వేసిన తర్వాత కూడా అలానే మొత్తం స్మాష్ చేయాలి, ముద్దలాగా అయిపోతుంది మొత్తం.
చూడండి, ఇక్కడ ముద్దలాగా అయిపోయింది. ఇక్కడ నేను ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను. తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ధనియాల పొడి 1 టీ స్పూన్ వేస్తున్నాను. తర్వాత వీటన్నింటినీ మంచిగా కలిపేసుకోవాలి. వీటిని కొద్దిసేపు మగ్గించిన తర్వాత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేస్తున్నాను నేను. ఇంకా గ్రేవీ కొరకు సపరేట్గా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఇందులోనే గ్రేవీ వస్తుంది. మొత్తం స్మాష్ చేసాం కదా, బాగా ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్టేసి బాగా ఉడికించాలి. చూడండి, బాగా ఉడుకుతుంది. ఆల్రెడీ కర్రీ దగ్గరికి అయినట్టుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. ఎక్కువ అవసరం లేదు, కొద్దిగా వేసుకుంటే చాలు. ఒక 2 నిమిషాలు మగ్గిచ్చేసుకోవాలి. కర్రీ ఆల్రెడీ దగ్గర పడింది. ఇలా మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే సరిపోతుంది కర్రీ. నేను ఇక్కడ ఈ కర్రీలోకి పూరీస్ కూడా చేస్తున్నాను. కర్రీ అయిపోయింది చూడండి. ఇక్కడ పూరీలు కూడా కాల్చుతున్నాను. ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.